To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. కాలభైరవుడు ఎవరు, అతని వృత్తాంతం ఏమిటి, ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సృష్టి ప్రారంభంలో ఒకసారి బ్రహ్మదేవుడు శివకేశవులిద్దరిని చూసి, నేను పరబ్రహ్మ స్వరూపుడిని, నేను సృష్టికర్తను, మీరిద్దరూ నా ఆజ్ఞానుసారం నడుచుకోవాలి అన్నాడు. దానికి శివుడు, బ్రహ్మదేవ, నీవు తెలిసి మాట్లాడుతున్నావా, తెలియకుండా మాట్లాడుతున్నావా, నాకు అర్థం కావడం లేదు. విష్ణుమూర్తిని సృష్టించింది నేనే. ఆ విష్ణువు యొక్క నాభిలోని పద్మము నుంచి నువ్వు పుట్టేవు. సృష్టి కార్యక్రమంలో నీకు తోడుగా ఉండడానికి సరస్వతిని సృష్టించింది నీకు ఇచ్చాను. నీ మాటలు అహంకారము పూరితముగా ఉన్నవి, తమో గుణాన్ని ప్రకటిస్తున్నాయి. వేదాలని నేను సర్వేశ్వరుడు అని చెబుతుంటే నీవు ఇలా మాట్లాడడం బాగలేదు అన్నాడు. ఆ మాటలు బ్రహ్మదేవుని తలకి ఎక్కలేదు. అప్పుడు శివుడు వేదాలను పిలిచి, ఓ వేదములారా, త్రిమూర్తులలో మీరు ఎవరని పరబ్రహ్మగా గుర్తించి స్తుతి చేస్తున్నారు, వివరించండి అన్నాడు. అప్పుడు వేదములు, సర్వ జగత్తుకు ఆధారమైన వాడు పరమేశ్వరుడు, పరబ్రహ్మ, ఆ శంకరుడు తప్ప మరెవరు కాదు అన్నది ఋగ్వేదము. యజ్ఞ ఏగాదులు, జ్ఞానము, యోగము అన్ని ఈశ్వరుడే అని చెప్పింది యజుర్వేదము. అన్ని కర్మలకు ప్రేరకుడు శివుడు. కర్మల యొక్క ఫలాన్ని మనకిచ్చింది శివుడు. శివుడు కానిది ఏది చతుర్దశ భువనాలలోనే లేదు అన్నది సామవేదము. దేవతలకు మానవులకు కూడా శాంతి సౌఖ్యాలు ప్రసాదించేవాడు శివుడు. సర్వ దుఃఖాలను పోగొట్టేవాడు శివుడు. తరింపజేసేవాడు శివుడు. అన్ని పనులు శివుని సంకల్పానుసారమే జరుగుతున్నవి. శివనామస్మరణము, శివరూపము మంగళప్రదమైనవి. మంగళ రూపిణి అయిన పార్వతీదేవికి అర్ధనారీశ్వరి ఇచ్చిన వాడు శివుడు. అటువంటి శివుని స్మరించటం శుభప్రదము అని అథర్వణ వేదము అన్నది. ఓంకార రూపము శివుడు. నాలుగు వేదాలకు మూలపురుషుడు. పరాంపస్థితి, మధ్యమ వైఖరి అనే వ్యాగ్రహము శివుడు. ఈ జగత్తంతా అతని సంకల్ప అనుసారమే. పుట్టి పెరుగుతున్నది శివనామమే. జీవనాధారము, ముక్తికి మార్గము, చతుర్విధ పురుషార్థము ప్రదాత ఈశ్వరుడు తప్ప వేరే కాదు అని చెప్పాయి వేదాలు. వేదాలు ఎన్ని విధాల చెప్పినా బ్రహ్మ వినలేదు. నేనే పరబ్రహ్మను అని మొండిగా చెప్పాడు. దాంతో శివుడికి కోపం వచ్చేసింది. అప్పుడు రౌద్రమూర్తి అయ్యి ఒక్కసారి ఓంకారించాడు. ఆ ఓంకారము నుంచి భయంకరమైన రూపం కలిగిన మహాకాయము ఒకటి శివుని ఎదుట నిలిచింది. అదే ఆకాశమంత ఎత్తున్నది. నాలుగు చేతులున్నవి, మూడు కన్నులున్నవి, చేతులలో శూలము, గద, డమరకము ఉన్నవి. అతడు డమరకము మోగించాడు. భూమాకాశాల అష్టదిక్కులు దద్దరిల్లాయి. ఆ శబ్దానికి అతడు చిందులు తొక్కాడు. భూమి కంపించింది. అతడి శరీరము పచ్చ కర్పూరం లాగా వెలుగుతున్నది. ఆ భయంకరుడే శివునికి నమస్కరించి, స్వామి ఏమాజ్ఞ అన్నాడు. ఎప్పుడు పుట్టాడంటే కార్తీక మాసం బహుళ అష్టమి రోజు పుట్టాడు. ఎవరు ఈయన? ఆ రోజు జరిగింది. కార్తీక మాసంలో వచ్చే బహుళ అష్టమి రోజు ఆయన పుట్టాడు. ఎవరంటే ఈయన. అప్పుడు శివుడు అతనితో, బ్రహ్మదేవుడు తమోగుణ ప్రభావం వల్ల వేదాలను ధిక్కరించాడు, అతన్ని శిక్షించు అన్నాడు. కార్తీక మాసంలో బహుళాష్టమి రోజు పుట్టాడు కాలభైరవుడు. ఆ భయంకరుడు తన చిటికిన వేలి గోటితో బ్రహ్మదేవుని శిరస్సు ఒకటి త్రుంచి వేసేశాడు. ఆ శిరస్సు వెళ్ళి తూర్పు దిశగా పడింది. అదే బ్రహ్మ కపాలము. శివుని ఓంకారము నుండి పుట్టిన వారిని ఆకారము చాలా భయంకరంగా ఉంది కాబట్టి అతనికి కాలభైరవుడు అని పేరు పెట్టాడు శివుడు. బ్రహ్మదేవుని గర్వం ఆగిపోయింది. అప్పుడు శివుడు కాలభైరవుని చూసి, కుమార, బ్రహ్మ శిరస్సు ఖండించావు కాబట్టి నీకు బ్రహ్మ హత్యా దోషము అంటింది. ఆ పాతకము నువ్వెన్నటి వెన్నంటి ఉంటుంది. నీవు కపాలక వ్రతము అవలంబించి క్షేత్రాలన్నీ సందర్శించు. చివరికి కాశీపట్నం చేరు. కాశీపట్నం చేరగానే బ్రహ్మహత్య పాతకము నీ కనుల ముందు భస్మైపోతుంది. నీవిక కాశీ క్షేత్రంలో క్షేత్రపాలకుడిగా ఉంటూ నన్ను సేవించు అన్నాడు. బ్రహ్మహత్య పాతకము వికృత రూపంతో ఎర్రని బట్టలు ధరించి ఎర్రని కన్నులతో నిక్కబొడుచుకున్న ఇంటికలతో కాలభైరవుని సమీపించింది. భైరవుడు వేగముగా కదిలిపోయాడు. బ్రహ్మహత్య పాతకము అతని వెనకనే వెళ్ళింది. ఈ రకముగా క్షేత్రాలన్నీ తిరిగి తిరిగి చివరకు కాశీపట్నం చేరాడు భైరవుడు. భైరవుడు కాశీ చేరగానే బ్రహ్మహత్య పాతకము బగ్గున మండిపోయింది. భైరవుడు గంగా స్నానము చేశాడు. అతని శరీరము ధవళ కాంతులతో మెలమెల మెరిసిపోయింది. ఆ తర్వాత శివుని ఆజ్ఞ ప్రకారము కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడిగా ఉంటూ భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు కాలభైరవుడు. కాలభైరవుడు ఇప్పుడు అక్కడ కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. కార్తీక మాసంలో ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా, కాలభైరవుడు ఎవడు, అతని వృత్తాంతం ఏమిటి అని మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. కాలభైరవుడు శివుడే సృష్టించాడు కాలభైరవుడిని. కాలభైరవుడు కాశీ క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. అతనికి బ్రహ్మహత్య పాతకం పట్టుకునిందని, అంటే బ్రహ్మదేవుడు బ్రహ్మ హత్య పాతకం పట్టుకునిందని అన్ని క్షేత్రాలు తిరిగి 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 లాస్ట్కి కాక్షి క్షేత్రంలో చేరిపోయాడు ఆయన. అందువల్ల అక్కడ మనకు మునిగినా కూడా పాపాలన్నీ పోతాయని సాక్షాత్తు శివుడే చెప్పాడు. ఏమని? కాలభైరవుడికి నువ్వు అక్కడ మునుగు, నువ్వు అక్కడ ఉండు, అక్కడ నీ పాపాలన్నీ పోతాయని. ఆయన క్షేత్రాలని తిరిగి తిరిగి తిరిగిన లాస్ట్ గంగానదిలో మునిగితే ఆయన బ్రహ్మహత్య పాతకం పోయి తేజస్సు, భయంకర రూపుడు కదా అంతకుముందు, ఆ రూపం అంతా పోయి తేజస్సుగా మంచి తేజస్సు రూపంలో వచ్చేసింది. అందుకని ఇప్పుడు కూడా ఎవరైనా పాపాలు చేస్తే కాశీకి పోయి మునగమంటారు కదా, ఎందుకంటే అక్కడ మంచిదని అక్కడ మునగమంటారు. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. తెలుసుకున్నాం కదండి ఇప్పుడు కాలభైరవ వృత్తాంతము తెలిసింది కదా, ఇదేనండి కాలభైరవ వృత్తాంతము.